నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనకి నవరాత్రులు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయండి. ఈరోజు నాలుగవ తారీఖు శుక్రవారం మనకి ఆఖరి రోజు అండి. చా మనకి చివరి అవకాశం అని కూడా చెప్పవచ్చు. అంటే మనకి ఇన్ని రోజులు కూడా ఈ తొమ్మిది రోజులు కూడా తెలియని వాళ్ళు, నవరాత్రులు చేసుకోలేని వాళ్ళు ఉన్నా కూడా అండి, ఈరోజు శుక్రవారం నిజంగా రాత్రి పడుకునే లోపు ఇప్పుడు చెప్పబోయే శక్తివంతమైన ఈ మాటని కనుక మీరు ఒక ఇరవై ఏడు సార్లు అనుకొని పడుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఇంతవరకు నా కోరిక తీరలేదు, సమస్య నేను ఇంకా సమస్యలోనే ఉన్నారు అని అనుకున్న వాళ్ళందరూ కూడా ఒకసారి అనుకొని చూడండి. నిజంగా నా కోరిక తీరలేదు అని మళ్ళీ మీరు అనాల్సిన అవసరం అనేది రానే రాదనమాట. అంత శక్తివంతమైన మాట అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేసామండి. సాయి సుజా శారీ కలెక్షన్స్ అని ఒక ఛానల్ స్టార్ట్ చేసాము. శారీస్ అనేది మీ అందరికీ కూడా సెండ్ చేయడం కోసం అండి, అంటే సేల్స్ చేస్తున్నాం మనం. అందుకోసం మనం ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. మీకు కావాలి శారీస్ అని అనుకున్న వాళ్ళు ఈ వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. అంతేకాకుండా శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకి మీరు వారాహి అమ్మవారి ఫోటో మీకు మీరు పాకెట్లో పెట్టుకునే సైజుకి వారాహి అమ్మవారి ఫోటోని మనం గుడి దగ్గర, అంటే ఇక్కడ మనకి చెన్నైలో వడపళనిలో వారాహి అమ్మవారి గుడి ఉందండి. ఆ గుడి దగ్గర నుంచి నేను కొన్న ఫోటో అనమాట. మీరు బాబా భక్తులైతే మీకు బాబా విభూది కావాలనుకున్న వాళ్ళకి బాబా విభూది సెండ్ చేస్తాము. లేదు అని అనుకుంటే వారాహి అమ్మవారి ఫోటో కావాలి అని అనుకున్న వాళ్ళకి వారాహి అమ్మవారి ఫోటోని ఆ కొరియర్తో పాటు మనం సెండ్ చేస్తున్నామండి. అంతేకాకుండా ఈ ఛానల్ని కూడా ఇలాగే ఆదరిస్తారని ఎదురు చూస్తున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇంకా ఈ వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అండి మీరు అందరూ కూడా చక్కగా పూజ చేసుకోవాలి, చేసుకునే ఉంటారని అనుకుంటున్నానండి. మీరు ఏ కోరిక కోసం అయితే చేసుకున్నారో అది ఖచ్చితంగా ఫలించాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు చాలామందికి ఫలించే ఉంటుందండి. అంటే మనకు తొమ్మిది రోజులు పూజ చేస్తే తొమ్మిది నవరా నవరాత్రుల రోజులు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అమ్మవారు మనల్ని వెయిట్ చేయనివ్వరండి. అంత శక్తివంతమైన నవరాత్రులు అనమాట ఇవి. ఇంకా చాలామంది అక్క నేను నవరాత్రులు మిస్ అయ్యాను, నాకు ఆ అవకాశం అనేది అమ్మవారు ఇవ్వలేదు అని కొంతమంది ఆలోచిస్తున్నారు. అలా ఆలోచించాల్సిన అవసరం లేదండి, అంటే బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చెప్పబోయే ఈ మాట అండి నిజంగా అమ్మవారి పేరండి. ఇంతకుముందు కూడా మనం తెలియజేశాము.
ఈ మాటని మీరు పూజ చేసుకున్న వాళ్ళైనా సరే, చేసుకోలేకపోయిన వాళ్ళైనా సరే ఈ మాటని అండి అమ్మవారి పేరుని రాత్రి ఇరవై ఏడు సార్లు అమ్మవారిని ఇలా పిలవండి. ఎందువల్లంటే నిజంగా అండి ఈరోజు ఖచ్చితంగా మీ కోరిక తీర తీరడానికి అవకాశం ఉంటుంది. శుక్రవారము వారాహి నవరాత్రులు కలిసి వచ్చాయి కాబట్టి చాలా అద్భుతమైన రోజు అండి ఈరోజు. నిజంగా ఒక ధనానికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో నిజంగా సమస్యలు అనేవి మనకి ముఖ్యంగా డబ్బు వల్లే వస్తూ ఉన్నాయండి. రావాల్సిన డబ్బులు రాకపోవడం, చేతిలో డబ్బులు నిలవకపోవడం, ఆదాయం అనేది పెరగకపోవడం, అనుకున్న పనులు జరగకపోవడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అంటే డబ్బు అయినది సరైన డబ్బు అనేది మన చేతిలో నిలవకపోవడం వల్ల. అలాంటి డబ్బు అనేది మన చేతికి రావాలి అంటే ఈరోజు శుక్రవారం కూడా చాలా బాగా కలిసి వచ్చింది కాబట్టి మీరు ఇప్పుడు చెప్పబోయే ఈ మాటని మీరు నిజంగా రాత్రి పడుకునే లోపు ఇరవై ఏడు సార్లు అనుకోండి. ఎలాంటి వాళ్ళైనా సరే అనుకోవచ్చండి. మీకు ఇంకా ఒకవేళ అక్క ఈరోజు నాన్ వెజ్ తినేసాను, నేను పూజలు చేసుకోవట్లేదు కాబట్టి పీరియడ్స్లో ఉన్నాను అని అనుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా స్కిప్ చేయకండి. అమ్మవారు మిమ్మల్ని ఏమీ శిక్షించరండి. నిజంగా మనస్ఫూర్తిగా అమ్మతో చెబుతూ, అమ్మ నాకు నేను ఇలాంటి పరిస్థితిలో ఉన్నాను, ఈరోజు మిమ్మల్ని నేను ఈ మాట అనుకోవాలని అనుకుంటున్నాను, ఇలా పిలవాలని అనుకుంటున్నాను అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మతో మాట్లాడుతూ మీరు చెప్పండి. ఎందువల్లంటే ఇంతకుముందు కూడా మనం తెలియచేసామండి, అంటే పీరియడ్స్లో ఉన్న వాళ్ళు కూడా అమ్మవారి మంత్రాన్ని అనుకొని, అక్క నిజం నిజంగా నాకు ఒక స్టొమక్ పెయిన్ కోసం నేను వజ్రఘోషం అనే మంత్రాన్ని అనుకున్నానక్క, నాకు చాలా బాగా పనిచేసింది అని. అందువల్ల అందరికీ కూడా మనం ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. ధైర్యంగా అనుకోండి ఫ్రెండ్స్, మీ సమస్యల నుంచి మీరు బయటపడండి. ఇంకా ఈరోజు ఈ అమ్మవారి పేరుని మీరు అనుకోవడానికి ముందుగా అండి, మీరు అరచేతిలో కొంచెం ఇంట్లో ఉన్న వాళ్ళు మీరు చేయగలను అని అనుకున్న వాళ్ళు మీరు కొంచెం కల్లుప్పుని అరచేతిలో పెట్టుకొని ధన సంప్రతి ధన సంప్రతి అనే అమ్మవారి పేరుని అండి, నిజంగా ధనానికి సంబంధించిన ఒక సమస్యలు తీరాలి అనన్నా మనం వరాహి అమ్మవారిని తలుచుకొని ఈ మంత్రాన్ని ధన సంప్రతి అనే మంత్రాన్ని మీరు ఒక ఏడు ఇరవై ఏడు సార్లు అనుకోండి ఫ్రెండ్స్. అంటే ఆ కల్లుప్పుని అరచేతిలో పెట్టుకొని, అక్క మేము ఆఫీస్లో ఉన్నాము, మేము కల్లుప్పు మా దగ్గర లేదు, హాస్టల్లో ఉంటున్నాము అంటే కల్లుప్పుతో చేయలేని వాళ్ళు పై ఈ పరిహారాన్ని మీరు ఒట్టి మంత్రాన్నైనా సరే మేము మామూలుగా అయినా సరే అనుకోవచ్చండి. ధన సంప్రతి ధన సంప్రతి అని ఇరవై ఏడు సార్లు అనుకోండి. అలా కాకుండా మీరు రాసుకుంటే ఇంకా మంచిదండి. ఒక నోట్బుక్ మన దగ్గర ఉంది ఆల్రెడీ కూడా, ఇంతకుముందు మంత్రాల కోసం పెట్టాం కదా, అలాంటి నోట్బుక్లో రెడ్ కలర్ పెన్నుతో మీరు ఇరవై ఏడు సార్లు కాకపోయినా ఇంక పైన మీకు ఎన్నిసార్లు అయినా సరే మీరు అనుకోవచ్చండి. యాభై నాలుగు సార్లు అనుకోవచ్చు, నూట ఎనిమిది సార్లు రాసుకోవచ్చు. అలా మీరు ఎంత ఎక్కువ సార్లు మీరు అనుకుంటే, అంటే ఎక్కువ సార్లు మనం ఎన్నిసార్లు ఎక్కువ అనుకుంటే మనకు అంత ఫలితం వస్తుందేమో అని కాదండి, నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎన్నిసార్లు అయినా సరే రాయొచ్చు ఇరవై ఏడు సార్ల దగ్గర నుంచి. ఎందుకు ఇరవై ఏడు సార్లు అని అంటున్నాము అని అంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలతో కూడిన ఒక శక్తివంత ఇరవై ఏడు నక్షత్రాలండి. ప్లస్ ఈ రెండు కూడా కలిపి కూడితే రెండు ప్లస్ ఏడు అనేది తొమ్మిది. తొమ్మిది అనే సంఖ్యకి నవగ్రహాలను కూడా సూచిస్తుంది కాబట్టి ఈ ఇరవై ఏడు అనే సంఖ్యకి చాలా శక్తి ఉందండి. అందువల్ల ఇరవై ఏడు సార్లు దగ్గర నుంచి స్టార్ట్ చేసి మీరు ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు, అనుకోవచ్చు.
ఇలా అనుకునేటప్పుడు మీరు ఇలా కల్లుప్పుతో పరిహారం చేసుకొని అనుకోండి. నిజంగా అండి, అసలు ఇంకా మనకి ఆ సమస్య అనేది తీరలేదు అన్న డౌట్ అనేది మనకి రావాల్సిన అవసరం లేదండి. ఒకసారి ఈరోజు ఇలా ఫాలో అవ్వచ్చు అయ్యి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇంతకుముందు మన వజ్రఘోషం అనే మంత్రానికి ఎంత శక్తి ఉంది అనేది చాలా పెద్ద రెస్పాన్స్ వచ్చిందండి. అలాగే ఇప్పుడు ఈరోజు మీరు చేయబోయే ఈ ప ఈ పరిహారానికి కూడా మంచి రిజల్ట్ వస్తుందండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇంకా అంతేకాకుండా అండి, మన ఛానల్ని, శారీస్ ఛానల్ని చూసిన వాళ్ళు కూడా ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక, అంటే అండి ఆ ఛానల్ కూడా ఛానల్ చూసి మీకు శారీస్ అవి నచ్చుతున్నాయి ఒకసారి తీసుకుంటే మీకే తెలుస్తుందండి శారీస్ అనేవి ఎలా ఉంటుంది, మన క్వాలిటీ అనేది ఎలా ఉంటుంది, ప్రీమియంగా ఉన్నాయా లేదా అనేది కూడా మీరు గమనించగలుగుతారు. ఇంకా ఈ పరిహారంలోనే మనం కల్లుప్పుని అరచేతిలో పెట్టుకొని చేయాలి అని చెప్పాం కదా, అలా పెట్టుకొని అనుకున్న తర్వాత ఆ కల్లుప్పుని మీరు ఏం చేస్తారు అని అంటే అండి, మీ ఇంట్లో కల్లుప్పు జాడీ ఉంటుంది కదా, ఆ కల్లుప్పు జాడీలో వేసేయండి. ఈ కా అరచేతిలో పెట్టుకొని ధన సంప్రతి అని అనుకున్నాం కదా, అంటే మనీని అట్రాక్ట్ చేస్తూ అమ్మవారి దగ్గర అనుకున్న కల్లు, శక్తివంతమైన కల్లుప్పు అండి అది. అదే కల్లుప్పుని అరచేతిలో పెట్టుకున్న కల్లుప్పుని మీరు మళ్ళీ కూడా వంటగదిలో మీరు వాడుతూ ఉన్న ఆ జాడీలో వేసి కలిపేసి మీరు మామూలుగా వంటకు వాడుకొని చూడండి ఫ్రెండ్స్. చాలా మంచి అంటే చాలా చాలా రిజల్ట్ వస్తుందండి. మీరు ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంటే మీకు వాట్సాప్ గ్రూపులు కానీ ఇన్స్టా గ్రూప్ కానీ ఉంటుంది కదా, వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఒక అవకాశం అనేది మళ్ళీ సంవత్సరానికి కానీ రాదండి. ఎవ్వరు కూడా మిస్ అవ్వకూడదు. అందరూ కూడా అమ్మవారి దయతో బాగుండాలి అన్న ఆలోచనతో మీకు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.